Parvathipuram Manyam జిల్లా బాగుజాలలో గిరిజన గ్రామంలో pawan kalyan పర్యటనలో హల్చల్ చేసిన నకిలీ ఐపీఎస్ సూర్యప్రకాష్ని పోలీసులు మీడియా ముందు ప్రవేశపెట్టారు. మక్కువ మండలం బాగుజాలలో డిప్యూటీ సీఎం pawan kalyan పర్యటనలో సూర్యప్రకాష్ అనే వ్యక్తి నకిలీ ఐపీఎస్ అవతారం ఎత్తి పోలీసులను బూరడి కొట్టించాడు. సూర్యప్రకాష్ది విజయనగరం జిల్లా దత్తితేజ్ మండలం గడిసం గ్రామానికి చెందినవాడు. సూర్యప్రకాష్ గతంలోనూ తూనికలు కొలతల విభాగంలో ఇన్స్పెక్టర్గా చలామణి అయ్యాడు. సూర్యప్రకాష్ నుంచి రెండు ఐడి కార్డులు, రెండు సెల్ ఫోన్లు, ల్యాప్టాప్, రెండు పోలీసు యూనిఫామ్లు స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా అడిషనల్ ఎస్పీ దిలీప్ కుమార్ తెలిపారు.
సూర్యప్రకాష్ అలియాస్ సూర్యప్రకాష్ ఇతను ఒక యూనిఫామ్ వేసుకొని ఒక ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పుకుంటూ అక్కడికి విజిట్కి వచ్చాడు. మనకు దుగ్గేరు దాటిన తర్వాత ఏదైతే పార్కింగ్ ప్లేస్ నిర్దేశించబడిందో ఓన్లీ విఐపి కాన్వాయ్లో ఉన్నటువంటి ఓన్లీ బాక్స్ వెహికల్ మాత్రమే మనము ప్లేస్కి పంపించడం జరిగింది. ఈ పలానా బలివాడ సూర్యప్రకాష్ను కూడా ఆ యాక్సెస్ కంట్రోల్ దగ్గరే మనము అందరితో పాటు స్టాప్ చేయడం జరిగింది. ఇతను అక్కడి నుంచి కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఒక టూ వీలర్ని తీసుకొని ఆ టూ వీలర్ మీద ఎక్కి వెన్యూ నియర్ బై పార్కింగ్ ప్లేస్కి రీచ్ అయ్యాడు. వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే కానిస్టేబుల్స్ బందోబస్తు చేస్తుంటారో వాళ్ళతో పాటు ఒకరిని అతని సెల్ ఫోన్లో కొన్ని ఫోటోలు తీసుకోవడం చేసి తర్వాత అప్పటికే ఇనాగ్రేషన్ అయిపోయింది కాబట్టి ఇనాగ్రేషన్లో ఉన్నటువంటి ఆ ప్లేక్ దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకోవడం చేశాడు. వెళ్ళిపోయిన తర్వాత సాలూరుకి రీచ్ అయిపోయాడు. సబ్సిక్వెంట్గా అతని సెల్ ఫోన్లో ఏదైతే ఫోటోలు తీసుకున్నాడో ఆ ఫొటోస్ అతను వాట్సాప్ స్టేటస్లో పెట్టుకొని ఆ ట్యాగ్ లైన్లు ఇచ్చుకున్న తర్వాత మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అతను ఎవరు ఇతను ఈ ట్యాగ్ లైన్ పెట్టుకొని వాట్సాప్ స్టేటస్లో పెట్టుకున్నాడని ఆరా తీస్తే మనకు వివరాల్లోకి వెళ్తే మనకి ఇదంతా తెలిసింది. ఇతను ఒక ఫేక్ ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. బలివాడ సూర్యప్రకాష్ అలియాస్ సూర్యప్రకాష్.